నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మన దేశంలో వెస్ట్రన్ కల్చర్ పెరిగిపోతుంది. టెక్నాలజీకి తగ్గట్టుగానే యువత బిహేవియర్ కూడా మారుతుంది. ఈ క్రమంలోనే పార్టీ కల్చర్కు అలవాటు పడ్డ యువత మరింత ఎంజాయ్ చేసేందుకు రేవ్ పార్టీలకు వెళ్తున్నారు. తాజాగా బెంగళూరులో ఒక రిసార్ట్లో జరిగిన రేవ్ పార్టీ సంచలనంగా మారింది. ఇందులో సినీ ప్రముఖులు, సెలబ్రిటీలు పాల్గొనడం, పోలీసులు వారిని అదుపులోకి తీసుకోవడం అందరికీ తెలిసిందే. బెంగళూరు రేవ్ పార్టీలో వంద మందికి పైగా పాల్గొనగా తొంభై ఎనిమిది మందికి డ్రగ్ టెస్టులు నిర్వహించారు. అందులో ఎనభై ఏడు మంది డ్రగ్స్ తీసుకున్నారని తేలింది. ఇందులో నటి హేమతో పాటు బుల్లితెర నటి ఐషా రాయ్, పార్టీ నిర్వాహకుడు వాసుకి పాజిటివ్ అని తేలింది. బెంగళూరు రేవ్ పార్టీకి తాను హాజరు కాలేదని, తాను హైదరాబాద్లోనే ఉన్నానంటూ ఒక వీడియో, బిర్యానీ వండుతూ మరో వీడియో రిలీజ్ చేసి హేమ అందరినీ తప్పుదారి పట్టించిందని పోలీసులు ఫైర్ అవుతున్నారు. హేమ తన పేరు కృష్ణవేణి అని మార్చుకుని పార్టీకి హాజరైందని తెలిసింది. బెంగళూరు పోలీసులు నార్కోటిక్స్ విభాగం ఇప్పటికే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాయి. ఈ రేవ్ పార్టీలో ముప్పై మంది యువతలు, డెబ్బై మంది యువకులు విమానంలో వచ్చారని పోలీసులు చెప్తున్నారు. ఈ రేవ్ పార్టీ వ్యవహారం తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తుంది. రేవ్ పార్టీ కేసులో ఏ టూ అరుణ్ కుమార్ వ్యవహారం ఏపీలో కలకలం రేపుతుంది. వైసీపీ నేతలతో అరుణ్ కుమార్ సన్నిహితంగా ఉండటమే అందుకు కారణం. ఈ రేవ్ పార్టీ ఏర్పాటు మామూలు అంశం కాదు. సినీ రాజకీయ ప్రముఖులు, బాగా డబ్బున్న వాళ్ళు పాల్గొన్నారంటే మామూలు హంగామా ఉండదు. ఈ వ్యవహారం అంతా చాలా సీక్రెట్గా ఉంటుంది. రేవ్ పార్టీలో ఎవరు పడితే వారికి ఎంట్రీ ఉండదు. బడాబాబుల పిల్లలకే ఎంట్రీ ఉంటుంది. వారిని ఆకర్షించేందుకు సినీ తారలను రంగంలోకి దింపుతూ ఉంటారు నిర్వాహకులు. అంతేకాదు, మద్యంతో పాటు మత్తు పదార్థాలు ఏర్పాటు చేస్తారు. కొన్ని రేవ్ పార్టీల్లో అయితే అమ్మాయిలు కూడా ఉంటారు. భారీ స్థాయిలో చెవులు అదిరిపోయేలా మ్యూజిక్, ఖరీదైన మద్యం, అశ్లీల కార్యకలాపాలకు పాల్పడుతూ ఎంజాయ్ చేస్తారు. యువత చాలా ఈజీగా ఈ రేవ్ పార్టీలకు బానిసలవుతూ మత్తులో చిత్తవుతున్నారు. ఇంగ్లాండ్లో పంతొమ్మిది వందల యాభై ప్రాంతంలో ఈ తరహా కల్చర్ ప్రారంభమైందని చెప్తారు. ఇది క్రమేపీ ఇతర దేశాలకు వ్యాపించింది. ఇండియాలోకి ఈ కల్చర్ ఆలస్యంగా వచ్చినా ఇప్పుడు ఇది ప్రతి చోటకి పాకింది. గోవా లాంటి టూరిస్ట్ ప్రాంతాల్లో తొలినాళ్లలో రేవ్ పార్టీలు జరుగుతూ ఉండేవి. కానీ అవి ఇతర ప్రాంతాలకు పాకిపోయాయి. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, అహ్మదాబాద్, విశాఖ వంటి నగరాలలో ఈ రేవ్ పార్టీలు జరుగుతున్నాయి. రేవ్ పార్టీలో మత్తు పదార్థాలు పట్టుపట్టడం కలకలం రేపుతుంది. రేవ్ పార్టీలకు వెళ్లాలంటే ఫీజు యాభై లక్షల వరకు ఉంటుంది. దీని నిర్వహణ చాలా ఖరీదైన వ్యవహారం. బాగా తెలిసిన వారు, డబ్బున్న వారికే ఈ రేవ్ పార్టీలలో ఎంట్రీ ఉంటుంది. అక్కడ ట్రీట్మెంట్ కూడా చాలా భారీగా ఉంటుంది.
ఇటీవల బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో ఒక్కొక్కరికి ఎంట్రీ ఫీజు యాభై లక్షల రూపాయలని తెలిసింది. ఈ రేవ్ పార్టీలు నగరానికి దూరంగా ఫామ్ హౌస్లో ఏర్పాటు చేస్తారు. పెద్ద పెద్ద శబ్దాలతో మ్యూజిక్ పెట్టినా ఎవ్వరికీ తెలియకుండా ఉండేలా జాగ్రత్త పడతారు. ఇక మద్యం, మత్తు పదార్థాలు వాడతారు. కొన్ని రేవ్ పార్టీల్లో యువత యువకుల కోసం ప్రత్యేక గదులను కూడా కేటాయిస్తారు. ఇలా మత్తులో ఎంజాయ్ చేస్తారు. ఈ రేవ్ పార్టీలు రెండు మూడు రోజులుంటాయి. సెల్ ఫోన్లు వాడకుండా, సీసీ కెమెరా లేకుండా ఏం చేసినా పర్వాలేదన్నట్టుగా ఎంత విచ్చలవిడిగా వ్యవహరించినా భయం లేదనే భరోసాను నిర్వాహకులు కల్పిస్తారు. రేవ్ పార్టీలో మత్తు పదార్థాలు, అమ్మాయిలు కామన్ కాబట్టి అది చట్టవిరుద్ధమే. ఇలాంటి పార్టీలపైన పోలీసులు దాడి చేసి నిర్వాహకులు అరెస్ట్ చేస్తూ ఉంటారు. పార్టీలో పాల్గొన్న వారు డ్రగ్స్ తీసుకుంటే వారికి టెస్టులు చేసి వారిపై చర్యలు తీసుకుంటారు. రేవ్ పార్టీలు మన సాంప్రదాయానికి విరుద్ధం. రేవ్ పార్టీకి బానిసలైతే బయటపడటం కష్టం. కాబట్టి ఇలాంటి రేవ్ పార్టీలకు యువత దూరంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి.